ఒక చిన్న గ్రామంలో అమ్మ అనసూయ మరియు ఆమె చిన్న కుమార్తె స్వాతి జీవించేవారు. అనసూయ భర్తను చిన్నపాటి వయస్సులోనే కోల్పోయింది. అప్పటి నుంచి ఆమె ఒక్కదానిగా స్వాతిని పెంచింది, ప్రేమతో, కష్టపడి చదివిస్తూ. ఒకరోజు సాయంత్రం.
అమ్మా, ఈరోజు స్కూల్లో మా టీచర్ నన్ను ప్రశంసించారు.
నిజమేనా అమ్మా? ఎందుకమ్మా?
నేను పాఠం మొదట్లో చెప్పాను. అంతేకాక, నా డ్రాయింగ్ కూడా వారికి నచ్చింది.
అది నా పాపంటే. నీతో నాకు గర్వంగా ఉంది.
ఆ రోజు రాత్రి, వంట ముగించి, ఇద్దరూ వరండాలో కూర్చొని చందమామను చూస్తారు.
అమ్మా, నువ్వు ఎప్పుడూ నాతోనే ఉంటావా?
ఏంటమ్మా, ఇలాంటిది ఎందుకు అడుగుతున్నావ్?
అమ్మ, నువ్వు లేకపోతే నాకు ఏమీ అర్థం కాదు. నువ్వు లేని లోకం నేనెప్పటికీ ఊహించలేను.
ఒక్క విషయం గుర్తుపెట్టుకోమా. నేను ఎప్పుడూ నీతోనే ఉన్నాను. నువ్వు నవ్విన ప్రతిసారి, నువ్వు కష్టపడిన ప్రతిసారి, నా ఆశీస్సులు నీతో ఉంటాయి.
నువ్వు నా కథలో మొదటిది, చివరిది, అన్నీ అమ్మా.
సరే తల్లి, ఇప్పటికే ఆలస్యమైంది. పడుకో.